Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరొక జిల్లాలో విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేట్ రావడం జరిగింది. సో ఈ యొక్క సందర్భంగా అందరూ కూడా నిరుద్యోగులందరూ కూడా అన్ని జిల్లాల్లో మరి ఇవ్వాలి, ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి అందరికీ కూడా అని చెప్పేసి మరి కోరుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక చూసినట్లయితే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆదిలాబాద్ జిల్లాలో విద్యా వాలంటీర్లు అవసరం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. ఉపాధ్యాయుల కొరతతో మరి కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రభుత్వ బడుల్లో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల పేరిట మరి విద్యా వాలంటీర్ల నియామకాలకు మరి ప్రభుత్వం అనుమతి ఇస్తుంది. మరి ఇప్పటికే నారాయణపేట కానీ వికారాబాద్ జిల్లాల కలెక్టర్ల ప్రతిపాదనలకు ఆమోదం కూడా లభించింది. ఈ నేపథ్యంలో ఆదిలాబాద్ జిల్లాలోనూ మరి వీవీల అవసరం ఎంతో ఉంది. ఈ విషయాన్ని కలెక్టర్ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి తగు ప్రతిపాదనలు పంపించాలని చెప్పేసి మరి నిరుద్యోగులైతే కోరుతూ ఉన్నారనమాట. ఒక ఆదిలాబాద్ జిల్లాలోనే కాదు, ఇప్పటికే మనకు నారాయణపేట, వికారాబాదు, ఆసిఫాబాదు మూడు జిల్లాలకు ఆమోదం లభించింది. మరి ఆదిలాబాద్ జిల్లాకు కూడా ఇప్పుడు ప్రతిపాదనలు వెళ్ళాలి, ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి ప్రభుత్వం దృష్టికి అన్నట్టుగా కలెక్టర్కి మరి ఈ విషయాన్ని కలెక్టర్ మరి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి తగు ప్రతిపాదనలు పంపించాలని నిరుద్యోగులు ఇక్కడ కోరిరు. కానీ మిగిలినటువంటి జిల్లాలకు కూడా అన్ని జిల్లాల్లో అంటే మొత్తం 33 జిల్లాల్లో మరి ఇప్పుడు ఖచ్చితంగా విద్యా వాలంటీర్లు అవసరమే. ఈ యొక్క అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను ఎందుకు తీసుకుంటారు అంటే వర్క్ అడ్జస్ట్మెంట్ కోసం తీసుకుంటారు. ఈ టీచర్స్ యొక్క ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాత సో అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వేరే స్కూల్కి వెళ్ళాల్సినటువంటి టీచరు మరి వెళ్ళలేక అక్కడే ఉండిపోయినాడు కాబట్టి సో వాళ్ళని వీళ్ళని రిక్రూట్మెంట్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మరి ఆ టీచర్ వెళ్ళాల్సినటువంటి స్కూల్కు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఖచ్చితంగా అన్ని జిల్లాలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటారు నిరుద్యోగులు అయితే. సో ఖచ్చితంగా అన్ని జిల్లాలకు కూడా ఇస్తారండి, డెఫినెట్లీ ఖచ్చితంగా ఇస్తారు. ఈ ప్రతి జిల్లాలో అవసరమే ఇప్పుడు విద్యా వాలంటీర్లు, ఈ యొక్క అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు ఎక్కడైతే అవసరం ఉన్నదో ప్రతి జిల్లాలో తీసుకోవాల్సిందిగా మరి ఖచ్చితంగా అందరూ కోరుతుర్రు. సో దీనికి సంబంధించి మరొక 2 రోజుల్లో అన్ని జిల్లాలకు సంబంధించి అప్డేట్ కూడా రావచ్చు అని చెప్పి, సో ఏదేమైనా సరే మరొక ఏమైనా అప్డేట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.